108 గురించి తమరికి హైదరాబాద్లో వచ్చి వినతి పత్రం ఇచ్చాము. ఆ రోజు మళ్ళీ సార్తో మాట్లాడుతున్నారు. అయితే సార్కు కూడా కన్సల్ట్ అయ్యాను సార్. నడిగూడెం తీసుకొచ్చి మునగాలు పెడతాం అంటే అది హైవే సార్, కొంచెం తీసుకొస్తే పెట్టండి అంటే వారం రోజులు పెడతాము. అది మాకు సూర్యాపేటలో రష్ ఉంది, రష్ ఉంది కాబట్టి ఇక్కడ పెడతామన్నారు. కానీ ఈ రోజు వరకు 2 నెలలు అయింది, 2 నెలలు అయింది. మొన్న మా మెడికల్ షాప్ అతను రోడ్డు మీద చనిపోయారు. అంతకుముందు వాడిని చూడడానికి పోయేటప్పుడు, అన్నయ్య చూడడానికి పోయేటప్పుడు ముగ్గురు యాక్సిడెంట్ అయ్యారు, తీవ్ర గాయాలు పోయారు. తర్వాత కలెక్టర్ గారు వచ్చి చూశారు సార్, మా మునగాల హాస్పిటల్ మీకు తెలియదు కాదు, 24 గంటల అది సివిల్ ఆసుపత్రి. అప్పుడు చంపానాయక్ సార్ ఉన్నప్పుడు దాన్ని సిహెచ్సినో ఏమో చేశారు సార్. దానివల్ల వైద్యం ఉదయం 9 గంటల కాంచి 4 గంటల వరకే అందుతుంది. అయితే సార్, హైవే మీద నిత్యం ఏదో ఒక చోట ప్రమాదాలు జరిగి వైద్యం అందక క్షతగాత్రులు అవుతున్నారు, చనిపోతున్నారు. తర్వాత.